No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన ఒక పుంజు, అలాగే మెట్టవాటం కలిగిన 2 పెట్టలను మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మంచి డబల్ బాడీలు, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వీడియోని మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా రీజనబుల్ ప్రైజు, అలాగే చిన్న ముసలి గారి కోళ్ళు అంటే మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. ఖచ్చితంగా రీజనబుల్ కాస్ట్లోనే అందిస్తారండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకి నెమలి పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే కాకి నెమలి పెట్ట, మంచి డబల్ బాడీ, హెవీ సైజు, ఎత్తు 22 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల నుండి 3 కేజీల 300 గ్రాముల వరకు ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే ఇది వచ్చేసి రెండోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే పెట్ట యొక్క వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్, అంటే 1 సంవత్సరం వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 3600 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 3600 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే రెండో కోడి వచ్చేసి నల్లకట్టు అబ్రాసు, మంచి డబల్ బాడీ, రిచ్ వాటం కలిగిన కోడి, హెవీ సైజు, డబల్ బాడీ కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు. అలాగే బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి 10 నుండి 11 నెలల మధ్యలో వయసు గల పటాపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 10 to 11 months అండి దీని యొక్క ఏజ్ వచ్చేసి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి వాటం, రెక్క సైజు కానీ వెన్ను సైజు కానీ అలాగే పల్చటి మొహం చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. బ్రీడింగ్ క్వాలిటీకి వచ్చే పట్టాగా చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 6600 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 6600 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల అయితే బాగుంటుందని చెప్తున్నారండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన నల్లకట్టు రసంగి పెట్ట ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగి పెట్ట. దీనికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే సైజు వచ్చేసి 21 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 300 గ్రాములు. అలాగే వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. 1 సంవత్సరం వయసు కలిగిన పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 2600 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 2600 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. మూడు కూడా వాటాలు, బాడీలు చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే మ్యాక్సిమం బల్క్గా తీసుకోవడానికి ప్రయత్నించండి. బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్. ఈ మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే చిన్నముసలి గారి నెంబర్ని టైటిల్ ఇస్తాను, సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.